M NEWS కి స్వాగతం. రైతులు అధిక దిగుబడులు సాధించేందుకు మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకుని తక్కువ ఖర్చుతో అధిక దిగుబడులు సాధించేందుకు రైతులు కృషి చేయాలని MANDAPETA మండలం కార్యాలయం వద్ద ప్రభుత్వం రైతులకు సబ్సిడీపై ఇస్తున్న డ్రోన్లను వ్యవసాయ శాఖ అధికారి కొప్పిశెట్టి ప్రభాకర్ రావు ప్రజా ప్రతినిధులతో కలిసి లబ్ధిదారులకు అందజేసిన అనంతరం MANDAPETA MLA Vegulla Jogeswara Raom అన్నారు. MANDAPETA పట్టణం మరియు రూరల్ పరిధిలో రైతులకు వ్యవసాయంలో ఆధునిక పరిజ్ఞానంతో ఉపయోగపడేలా వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా ఒక్కో డ్రోన్ ను తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయల విలువ చేసే రెండు డ్రోన్లను ఒక్కొక్కటి ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలకు సబ్సిడీతో ప్రభుత్వం రైతులకు మంజూరు చేసింది. వీటిని MANDAPETA కార్యాలయం వద్ద మండల వ్యవసాయ అధికారి Kopisetti Prabhakar Rao, Mandapeta municipal chairman Pativada Nooka Durgarani, Mandapeta market committee chairman Chintapalli Ramakrishna, మండల vice M P P Pasumarthi Nageswararao, A E O Vanam Balakrishna, ఇతర ప్రజా ప్రతినిధులతో కలిసి ఇద్దరు రైతులకు డ్రోన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ రైతులు మారుతున్న కాలానికి అనుగుణంగా వ్యవసాయంలో ఖర్చులు తగ్గించుకునేందుకు సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన యంత్రాలు వాడడం ద్వారా ఖర్చులు తగ్గించుకోవడంతో పాటు అధిక దిగుబడులు సాధించవచ్చన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గతంలో డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మెట్ట ప్రాంతాల్లో కూడా తక్కువ నీటితో రైతులకు ఉపయోగపడేలా వ్యవసాయంలో అధిక దిగుబడులు సాధించేందుకు కృషి చేశారన్నారు. ఇప్పుడు వ్యవసాయంలో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన యంత్రాలు రైతులకు అందుబాటులోకి తీసుకువచ్చారన్నారు. నూతన పరిజ్ఞానాన్ని రైతులు అందిపుచ్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డ్రోన్ల కంపెనీల ప్రతినిధులు, రైతులు, అధికారులు పాల్గొన్నారు.
రోజున మన మన MANDAPETA నియోజకవర్గంలో రైతుల యొక్క పొలాలకి మందులు స్ప్రే చేసే నిమిత్తం రెండు డ్రోన్ని మన రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేసి ఈ రోజున రిలీజ్ చేయడం జరిగింది. ఒక్కొక్క డ్రోన్ ఖరీదు తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు. అందులో సగం డబ్బులు నాలుగు లక్షల తొంభై వేలు రైతు కట్టాలి. మిగిలిన ఆరు లక్షల తొంభై వేలు బ్యాంకు నుంచి లోనుగా అప్పుగా ఇప్పిస్తారు. కానీ వెంటనే వీళ్ళ పని మొదలుపెట్టిన వెంటనే ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి మనకి ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు ఒక్కొక్క డ్రోన్కి సబ్సిడీగా పడుతుంది.
ఎనభై నాలుగు వేలు.
అంటే రైతు మీద పడేది బరువు బాధ్యత ఒక లక్ష ఎనభై ఆరు వేలు తొంభై ఆరు వేలు మాత్రమే, లక్ష తొంభై ఆరు వేలు అంటే అంటే అది కూడా బ్యాంక్ లోన్ కింద బ్యాంక్ లోన్ కింద చేపెట్టుకోవచ్చు.
రైతు తొంభై ఆరు తొంభై ఆరు.
అంటే ఇక్కడ మనకి రైతు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ఈ యొక్క రైతాంగానికి వ్యవసాయంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకాలన్నీ ప్రవేశపెడుతున్నాయి. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది Drip irrigation ninety percent subsidy రైతాంగానికి, అంటే మెట్ట ఏరియాలకి వ్యవసాయానికి పనికొచ్చేలాగా నైంటీ పర్సెంట్ సబ్సిడీతో టెన్ పర్సెంట్ రైతాంగం పెట్టుకుంటే మరి దాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకునేలాగా వచ్చినప్పుడు మెట్ట ఏరియా అంతా కూడా మరి పామాయిల్ కానీ ఇతర తోటలు రాయలసీమ, కడప జిల్లాతో సహా అన్ని జిల్లాలకి కూడా మరి వాళ్ళందరికీ మరి మనకి దానిమ్మ దానిమ్మ తోటలు, చీనీ తోటలు, ఈ రకంగా అనేక తోటలకి ఆ ఐదు సంవత్సరాలు ఒక స్వర్ణ యుగం కింద జరిగిన విషయం అందరికీ తెలుసు. తర్వాత ఐదు సంవత్సరాలు ఏమైంది అందరికీ తెలుసు. మరలా ఇప్పుడు అదే విధానంలో మరలా ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో చక్కగా ఇవాళ మళ్ళీ పాత పథకాలన్నీ కూడా తిరిగి తీసుకురావడం జరుగుతుంది. ఇది ఇవాళ ఇచ్చింది ఇద్దరు రైతాంగానికి అయినప్పటికీ ఇది నిరంతర ప్రక్రియ. మరి అందరికీ కూడా రైతాంగానికి ఉపయోగపడాలని చెప్పనే ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మరి నేనైతే వ్యవసాయం ఒక సంవత్సరం చేశాను మొదట్లో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదులో. ఆ వేళ ఎకరానికి ఇరవై ఏడు ఇరవై ఇరవై ఎనిమిది బస్తాలు పండితే అబ్బో పది బస్తాలు దాటిపోయిందిరా అని చెప్పి అనుకునేవారు. ఈవేళ మన మన పంట చూసాం, అరవై నుంచి డెబ్బై బస్తాలు మనకు పంట పండించిన రైతాంగం ఉన్నారా అని అనేక మంది. మరి అంటే దానికి అనుగుణంగానే ఇవాళ ప్రభుత్వాలు కూడా ఇంకా మనకి ఆ రైతాంగం గిట్టుబాటు అయ్యేలాగా ఈ యొక్క చర్యలు తీసుకుంటూ ఉన్నారు. దీన్ని రైతాంగం అందరూ కూడా స్వాగతించాలి, ఉపయోగించుకోవాలని చెప్పి అందరికీ మనవి చేస్తూ అందరికీ నమస్కారాలు.
నమస్కారం అండి. నా పేరు ప్రభాకర్. నేను మండల అగ్రికల్చర్ ఆఫీసర్ కింద MANDAPETA కి రీసెంట్గా రావడం జరిగింది. ముఖ్యంగా మరి ఈరోజు డ్రోన్ technology ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి రైతులకు అందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉండాలనే ఉద్దేశంతో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని విప్లవాత్మకమైన మార్పుల్ని తీసుకురావాలనే ఉద్దేశంతో రైతులకి ఎనభై శాతం సబ్సిడీతో, అంటే తొమ్మిది లక్షల ఎనభై రూపాయలు ఒక డ్రోన్ ఖరీదు ఉంటే అందులో మనకి ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు సబ్సిడీనే ఇవ్వడం జరుగుతుంది. అంటే రైతు వాటా కేవలం లక్ష తొంభై ఆరు వేల రూపాయలు మాత్రం కట్టుకుంటే సరిపోతుందండి. మరి ఈ డ్రోన్ ద్వారా <clears throat> రైతాంగానికి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా, అంటే వెంట వెంటనే వాతావరణ పరిస్థితులు మారిపోవడంతో పిచికారీ చేసిన మందును కూడా వృధా అయిపోతుంది. దానికి ఈ డ్రోన్ ద్వారా ఉపయోగించడం వలన మనకి నా కేవలం ఒక ఎకరానికి పిచికారీ చేయడానికి నాలుగు నిమిషాల్లోనే సరిపోతుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా రైతుకు అవే ఖర్చు కూడా ఈ డ్రోన్ technology ద్వారా చేయడం వలన పెట్టుబడి ఖర్చును కూడా తగ్గించుకోవచ్చని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మరి ఈ అవకాశాన్ని రైతాంగాన్ని అందరూ ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.